శ్రీమన్మహాభారతము ఐదు వందల తొంభై మూడవరోజు ఓం అస్మద్గరుభ్యో నమారాయణం నమస్కృతరై నరోం దీ సరస్వతీ వ్యాసం తో జయం ఉదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము అరవై నాలుగవ అధ్యాయము ద్వారా సూతమహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రజా దుర్యోధనుడు విదురునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ విదురా పరాత్పరుడైనటువంటి ఆ దేవదేవుని బుద్ధే ఈ జగత్తులోని సకల కార్యాలను శాసిస్తుంది సరే నువ్వేమో శత్రుపక్షపాతివి శత్రువులను ప్రేమిస్తూ మమ్మల్ని ద్వేషిస్తూ ఉన్నావు అట్లాంటి మనిషివైనటువంటి నిన్ను ఇంట్లో ఉండనివ్వకూడదు అందుకని ఓ విధుర సహా ఎత్ర ఇచ్చసి విదుర తత్ర గచ్చ నీకు ఎక్కడికి వెళ్ళాలి అని అనిపిస్తే అక్కడికే వెళ్ళు ఓ విధుర చెడు ప్రవర్తన కలిగినటువంటి స్త్రీని ఎంత బాగా చూసుకున్నా ఆమె ఒకనాటికి భర్తను విడిచే వెళ్ళిపోతుంది అంటూ దుర్యోధనుడు విదురుడిని నిందించగానే విదురుడు ధృతరాష్ట్రునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ రాజా మంచిని చెప్పినంత మాత్రాన తన వారిని వదులుకోవటం అనేటటువంటి వారి స్థితి ఎట్లా ఉంటుందో నువ్వైనా చెప్పు అని ధృతరాష్ట్రునితో అని మళ్ళీ దుర్యోధనునితో ఓ దుర్యోధన నువ్వు మూర్ఖుడవు మందమతివి నిన్ను నువ్వు చాలా గొప్ప పండితుడను అని భావిస్తూ ఉన్నావు చెడు ప్రవర్తన కలిగినటువంటి స్త్రీ మంగళకర కార్యములకు ఏ రకముగా పనికిరాదో ఆ రకంగానే నీలాంటి మూర్ఖుడిని మంచి మార్గములో నడిపించలేము పడుచు పిల్లకు ముసలివాడు నచ్చనట్టే నా మంచి మాటలు నీకు నచ్చవు అయితే మీ పనులలో మీరు చేసేటటువంటి కార్యాలలో నీకు నచ్చిన మాటలే వినాలి అని అనుకుంటే నీలాంటి మందబుద్ధి కలిగినటువంటి వారినో మతి చెలించినటువంటి వారినో నీ సలహాదారునిగా పెట్టుకోవాలి హో దుర్యోధన లభ్యతే ఖలు పాపీయాన్ ఈ లోకములో నీ మనస్సుకు నచ్చేటట్టు మాత్రమే మాట్లాడేటటువంటి పాపాత్ములు చాలామంది ఉంటారు కానీ అప్రియస్య పథ్యస్రోత చ దుర్లభ మంచి మాటలు చెప్పేటటువంటి వారు హితాన్ని చెప్పేటటువంటి వారు వినేవారు వీరిద్దరూ చాలా అరుదుగా దొరుకుతారు ఈ లోకంలో రాజు యొక్క ఇష్టాయిష్టాలను లెక్క చేయకుండా రాజుకు ఇష్టము లేకపోయినా హితాన్ని చెప్పేటటువంటి వాడే రాజుకు నిజమైనటువంటి సహాయకుడు అంటూ విదురుడు దుర్యోధనునితో ధృతరాష్ట్రునితో చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్య వర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణా కరిష్యే తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ